స్నేహితులకు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక అద్భుతమైన రాజ్యం గురించిన కథ విందామా? భలే తమాషాగా ఉంటుంది.
ఓ తప్పకుండా విందాం విందాం. చాలా చాలా కాలం క్రితం అన్నమాట, మన దగ్గర విజయనగర సామ్రాజ్యమని ఒక పెద్ద రాజ్యం ఉండేది.
అవును కదా, చాలా గొప్ప రాజ్యం.
ఎంత గొప్పదంటే అంత గొప్పది.
మరి ఆ రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు అనే రాజుగారు పరిపాలించేవారు. ఆయనంటే ఆ చాలా గొప్ప రాజు, బలమున్నవారు, తెలివైనవారు కూడా.
అవును. మరి ఆ రాజుగారి ఆస్థానంలో, అంటే ఆయనతో పాటుగా రాజ్యంలో పనులు చూసేవాళ్లుంటారు కదా?
ఉంటారు, మంత్రులు, పండితులు.
ఆ వాళ్ళందరూ చాలామంది ఉండేవారు. వాళ్ళందరూ కూడా భలే తెలివైన వాళ్ళు తెలుసా?
వాళ్ళందరిలో ఒక ఆయన మాత్రం చాలా చాలా స్పెషల్. ఆయన పేరు తెనాలి రామకృష్ణుడు. వినే ఉంటారు చాలామంది కలా.
అబ్బో, తెనాలి రామకృష్ణుడంటేనే నవ్వు, తెలివి. ఆయన భలే తెలివైనవాడు, కాని కొంచెం అల్లరి కూడా ఎక్కువట.
అవునా, భలే తమాషా మనిషి. ఆయనకు మంచి హాస్య చతురత ఉంది.
అంటే హాస్యచతురత అంటే?
అంటే ఆయన మాటలతో, చేష్టలతో అందర్నీ నవ్వించేస్తాడనమాట.
ఆ ఆయన కళ్ళు ఎప్పుడూ మెరుస్తూ ఉంటాయట, కొంచెం కొంటెగా.
అవును, చిన్న మీసకట్టు, మొహం మీద ఎప్పుడూ చిరునవ్వు.
బట్టలు కూడా మామూలేనట తెలుసా? తెల్లటి పంచే, భుజం మీద ఒక కండువ, అంతే.
చూడటానికి సాదాసీదాగా ఉన్నా బుర్ర మాత్రం భలే చురుకు.
మరి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ఆయనేలా ఉండేవారు?
ఆయన ఆయన రాజు కదా, చాలా రాజసంగా గంభీరంగా ఉండేవారు.
మంచి గడ్డం, తలమీద పెద్ద బంగారు కిరీటం.
మెడలో విలువైన హారాలు, గొప్ప బట్టలు వేసుకుని చాలా వైభవంగా కనిపించేవారు.
ఆయన్ని చూస్తేనే ఆహా అనిపిస్తుంది.
ఆ ఆస్థానంలో మిగిలినవాళ్లు కూడా అంతే, రంగురంగుల బట్టలు, తలపాగాలు, భలే ఉంటుందా సభ చూడటానికి.
అలాంటి గొప్ప సభలో ఒకరోజు రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ఒక విచిత్రమైన ప్రకటన చేశారు.
ప్రకటన?
అవును, అది విని అందరూ ఓరి దేవుడా అని ఆశ్చర్యపోయారట.
విచిత్రమైన ప్రకటన అంటే ఏమయ్యుంటుంది? ఏదైనా పండగ గురించా? అబ్బే కాదు, రాజుగారు ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తున్నా అని చెప్పారు.
ఓ, విందు, భోజనాలు.
అవును, కాని ఆ విందు మామూలు విందు కాదట, చాలా చాలా స్పెషల్.
స్పెషలా? విందులో స్పెషలేముంటుంది? రకరకాల వంటలు.
అది కాదు స్పెషల్. రాజుగారేమన్నారంటే, వినండి, రేపు మన రాజ్యంలో పెద్ద విందు. ఆ విందులో ఎవరైనా సరే పొరపాటున కూడా నవ్వకూడదు.
ఏంటి, నవ్వకూడదా?
అవును, ఎవరైనా నవ్వితే వాళ్ళకి వంద బంగారు నాణేలు జరిమానా అని చెప్పారు.
అరే, ఇదేమా ఆజ్ఞ! విందులో నవ్వుతే ఫైన్, వంద బంగారు నాణేలా? అయ్యో, విందు అంటేనే సరదాగా నవ్వుతూ తినాలి కదా.
అదే మరి విచిత్రం. కాని ఆగండి, ఇంకా ఉంది.
ఇంకా ఉందా? ఏంటది?
రాజుగారు ఇంకో మాట కూడా చెప్పారు.
కాని అదే విందులో ఎవరైనా సరే మిగిలిన వాళ్లందర్నీ అందర్నీ నవ్వించగలిగితే వాళ్లకి వెయ్యి బంగారు నాణేల బహుమతిగా ఇస్తాను అని ప్రకటించారు.
ఓహో, ఇదా అసలు సంగతి. నవ్వితే ఫైన్, నవ్విస్తే ప్రైజ్, వెయ్యి బంగారు నాణేలు. అబ్బో, భలే ఉందే ఈ పోటీ.
కదా. మరిది విన్న సభలోని వాళ్లంతా ఏమనుకున్నారు? పాపం కంగారు పడిపోయింటారు.
అవును, అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. నవ్వకుండా భోజనం చేయడమే కష్టం, అలాంటిది నవ్వితే వంద నాణ్యలు ఫైరంటే భయమేసింది.
మరి అందర్నీ నవ్వించడం అది ఇంకా కష్టం గదా.
చాలా కష్టం. వెయ్యి నాణ్యాల ఆశగా ఉన్నా ఎలా నవ్వించాలో ఎవ్వరికీ అర్థం కాలేదు.
పాపం. మరి మన తెనాలి రామకృష్ణుడు ఆయనేమన్నారు? ఆయన కూడా భయపడ్డారా?
అందరూ కంగారు పడుతుంటే తెనాలి రామకృష్ణుడు మాత్రం రాజుగారి మాటలు విని చిన్నగా నవ్వుకున్నాడట.
నవ్వుకున్నాడా?
అవును, ఆయన కళ్లల్లో ఎప్పట్లాగే కొంటె మెరుపు. వెంటనే ఆయన బుర్రలో టింగ్ మనొక భలే ఐడియా వచ్చింది.
వచ్చిందా? సూపర్. మరేం చేశాడు?
వెంటనే సభలోంచి లేచి బయటకు వెళ్ళాడు. అక్కడొక పేద ముసలాయన, ఇద్దరు చిన్నపిల్లలు కనిపించారు.
పిల్లలా? ముసలాయన?
ఆ వాళ్ళని దగ్గరకు పిలిచి వాళ్ళ చెవిలో గుసగుసగా ఏదో రహస్యం చెప్పాడు. ఏదో ప్లాన్ అన్మాట.
ఓ, ప్లానా? వాళ్లతోనా? మరి వాళ్ళు ఒప్పుకున్నారా? ఏం చెప్పింటాడు? భలే ఆసక్తిగా ఉంది.
ముందు వాళ్ళు తెనాలి చెప్పింది విని కొంచెం ఆశ్చర్యపోయారు. కాని తర్వాత సరే అన్నట్లు తల ఊపారు.
ఆ తర్వాత ఏమనింది? విందు మొదలైందా?
మరుసటి రోజు రానే వచ్చింది. రాజ్యంలో పెద్ద విందు ఏర్పాట్లు అబ్బో అట్టహాసంగా జరిగాయి. పెద్ద భోజనశాల, బల్లలమీద రకరకాల వంటలు, పళ్ళు, స్వీట్లు అన్నీ సిద్ధం.
రాజుగారు, మంత్రులు అందరూ వచ్చారా?
అందరూ వచ్చారు, వచ్చి కూర్చున్నారు.
అమ్మో! కాని వాతావరణం అంతా చాలా సీరియస్గా ఉండి ఉంటుంది. నవ్వుకూడదు కదా.
నువ్వు సరిగ్గా ఊహించావు. భోజనశాల అంతా నిశ్శబ్దం. ఎవ్వరూ మాట్లాడటం లేదు. కనీసం పక్కవాళ్లవైపు కూడా చూడటం లేదు.
పాపం.
అందరూ ముఖాలు చాలా సీరియస్గా పెట్టుకుని కిందకు చూస్తూ మెల్లగా భోజనం చేస్తున్నారు. ఎక్కడ నవ్వొచ్చేస్తుందో అని భయం భయంగా ఉన్నారు.
అక్కడ సైనికులు కూడా ఉన్నారా చూడటానికి?
ఉన్నారు. రాజుగారి భటులు అక్కడక్కడా నిలబడి ఎవరు నవ్వుతారా అని గమనిస్తున్నారు. సూది కింద పడిన శబ్దం వినిపించేంత నిశ్శబ్దంగా ఉందనమాట.
అయ్యయ్యో! మరి తెనాలి ప్లాన్ ఏమైంది? ఆ పిల్లలు?
అందరూ అలా సీరియస్గా భోజనం చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి గలగలమంటూ ఇద్దరు చిన్నపిల్లలు ఆ భోజనశాలలోకి పరిగెట్టుకుంటూ వచ్చారు.
వచ్చేశారా పిల్లలు? ఎవరు వాళ్ళు? ఎలా ఉన్నారు?
వాళ్ల బట్టలు చిరిగిపోయున్నాయి, ఒళ్లంతా దుమ్ము, మట్టి, చాలా పేదవాళ్లలా ఉన్నారు.
అయ్యో!
వాళ్ళిద్దరూ ఏదో దాని గురించి గట్టిగట్టిగా అరుచుకుంటూ కొట్టుకుంటున్నారు.
కొట్టుకుంటున్నారా? ఎందుకు? విందు మధ్యలోనా?
అవును, వాళ్ల చేతిలో విరిగిపోయిన ఒక చిన్న చెక్క బొమ్మ ఉంది. ఆ బొమ్మ నాదంటే నాదని ఒకర్నొకరు తోసుకుంటూ, జుట్లు పట్టుకుంటూ, పెద్దగా ఏడుస్తూ గొడవ పడుతున్నారు.
అరేరే!
వాళ్ల అరుపులతో అక్కడ నిశ్శబ్దమంతా పోయింది. అందరూ భోజనం ఆపి ఆ పిల్లల వైపే ఆశ్చర్యంగా చూడటం మొదలుపెట్టారు.
రాజుగారు కూడా చూశారా? ఏమన్నారు? కోప్పడ్డారా?
రాజుగారితో సహా అందరూ ఆశ్చర్యపోయారు. ఈ పిల్లలెవరు, ఎందుకిలా గొడవ పడుతున్నారు, విందులోకి ఎలా వచ్చారు అని ఒకరినొకరు చూసుకుంటున్నారు.
అప్పుడేనా మన తెనాలి రామకృష్ణుడొచ్చింది?
ఆగండి, ఆగండి, ఏంటి మీ గొడవ, ఎందుకిలా కొట్టుకుంటున్నారు అని పెద్ద స్వరంతో అడిగాడు. ఆ పిల్లలిద్దరూ ఆ విరిగిన బొమ్మ తమదేనని ఒకరిమీదొకరు ఫిర్యాదులు చెప్పారు.
తెనాలి విన్నాడా?
ఆ, అదంతా చాలా శ్రద్ధగా వింటున్నట్టు నటించాడు.
నటించాడా? అంటే ఇదంతా తెనాలి ప్లానేనా? ఆ పిల్లల్ని ఆయనే పంపించాడా?
ఏమో, బహుశా. అలా వాళ్ల వాదనంతా విన్నాక తెనాలి రామకృష్ణుడు ఒక్కసారిగా చాలా విచిత్రమైన ముఖం పెట్టాడు.
విచిత్రమైన ముఖమా? ఎలా?
ఒక కన్ను మూసి, ఇంకో కన్ను పెద్దది చేసి, పెదవులు ఒక పక్కకు వంచి, అబ్బో చూట్టానికి భలే తమాషాగా ఉన్నాడు.
<laughs> ఎందుకలా పెట్టాడు?
అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయేలా ఆ ఫన్నీ ఫేస్తోనే ఇలా అన్నాడు. అబ్బబో, ఇది చాలా పెద్ద కేసులా ఉందే. మీ ఇద్దరి గొడవ విన్నాను. ఈ విరిగిన చెక్కబొమ్మ చాలా విలువైంది.
విలువైనదా? విరిగిన బొమ్మ?
అదే తమాషా. దీని అసలు ఓనర్ ఎవరో కనిపెట్టడం చాలా కష్టం. కాబట్టి నేనొక తీర్పు చెబుతున్నాను అన్నాడు.
ఏం తీర్పు? ఆ బొమ్మనేం చేయమన్నాడు?
ఛ ఛ, అంతకంటే భలే తమాషా తీర్పు. తెనాలి ఆ విచిత్రమైన ముఖంతోనే, ఈ విరిగిన బొమ్మ ఇప్పుడు ఎవరిదో తెలుసా? నన్ను ఇప్పుడు మీలో ఎవరు బాగా నవ్విస్తారో వాళ్లకే ఈ బొమ్మ సొంతం అని గట్టిగా చెప్పాడు.
ఏంటి, నవ్వించిన వాళ్ళదా ఆ బొమ్మ? ఇదేం తీర్పు? <laughs> భలే నవ్వొస్తోంది వింటుంటేనే.
అవును, తెనాలి పెట్టిన ఆ విచిత్రమైన ముఖం, ఆయన చెప్పిన ఆ వింతైన తమాషా తీర్పు వినదానే ఇకంతే.
ఏమైంది?
అప్పటిదాకా నవ్వకుండా ఉండటానికి ఎంతో కష్టపడిన ఆ మంత్రులు, పండితులు, అధికారులు అందరూ ఒక్కసారిగా పడి పడి నవ్వడం మొదలుపెట్టారు. గట్టిగట్టిగా నవ్వేశారు, ఆపలేకపోయారు.
నిజమా? అందరూ నవ్వేశారా? అయ్యో, మరి రాజుగారి ఆజ్ఞ, వంద బంగారు నాణేలు ఫైన్.
ఆ సమయంలో ఫైన్ గురించి ఎవ్వరికీ గుర్తులేదు. తెనాలి చేసిన పనికి, ఆయన ముఖానికి, ఆ తీర్పుకి నవ్వు ఆపుకోవడం ఎవరివల్లా కాలేదు. ఒకరిని చూసి ఒకరు ఇంకా గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. భోజనశాల అంతా నవ్వులతో నిండిపోయింది.
మరి మరి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు ఆయన ఆయన కూడా నవ్వారా లేక తెనాలి మీద కోప్పడ్డారా?
మొదట రాజుగారు కూడా కొంచెం సీరియస్గానే ఉన్నారు. నవ్వు ఆపుకోవడానికి ప్రయత్నించారు. కాని తెనాలి ముఖం, ఆ తీర్పు, చుట్టూ అందరూ అలా పడిపడి నవ్వుతుంటే చూసి ఇంక రాజుగారు కూడా భరించలేకపోయారు.
నవ్వేశారా?
ఆయన కూడా గట్టిగా హాయిగా నవ్వేశారు. కడుపు పట్టుకుని నవ్వారట.
అబ్బా, <laughs> అద్భుతం! తెనాలి రామకృష్ణుడు గెలిచేశాడు, అందర్నీ నవ్వించేశాడు, చివరికి రాజుగారిని కూడా.
అవును, చూశావా తెనాలి తెలివి? తన చురుకైన బుర్రతో, సమయస్ఫూర్తితో రాజుగారు పెట్టిన ఆ కష్టమైన, విచిత్రమైన షరతుని కూడా ఎలా తనకు అనుకూలంగా మార్చుకున్నాడో.
మరి రాజుగారేమన్నారు? ఫైన్ వెయ్యలేదు కదా ఎవ్వరికి?
లేదు, రాజుగారు నవ్వుతూ కళ్ల నీళ్లు తుడుచుకున్నారట. ఆయనకి తెనాలి మీద అస్సలు కోపం రాలేదు. పైగా చాలా సంతోషం వేసింది.
మెచ్చుకున్నారా?
చాలా మెచ్చుకున్నారు. తెనాలి, నీ తెలివి భలే గొప్పది. ఎంత సీరియస్గా ఉన్న మమ్మల్ని కూడా నవ్వించావు. నీ హాస్యంతో ఎంత కష్టమైన సమస్యనైనా తేలిక చేయగలవు అని అన్నారు.
అంటే బహుమతి వెయ్యి బంగారు నాణేలు
ఇచ్చారు, ఖచ్చితంగా ఇచ్చారు. రాజుగారు మాట తప్పరు కదా. అందరినీ నవ్వించినందుకు తెనాలి రామకృష్ణుడికి వెయ్యి బంగారు నాణేలు నిండుగా ఉన్న ఒక పెద్ద సంచిని బహుమతిగా ఇచ్చారు.
వావ్, వెయ్యి బంగారు నాణేలు! తెనాలి భలే గెలిచాడు. చాలా తెలివైనవాడు కదా.
అవును, అక్కడున్న వాళ్ళందరూ కూడా తెనాలి తెలివికి, ఆయన ప్లాన్కి ఆశ్చర్యపోయి గట్టిగా చప్పట్లు కొట్టారు. అప్పటిదాకా నిశ్శబ్దంగా సీరియస్గా ఉన్న విందు కాస్తా తెనాలి వల్ల నవ్వులతో ఆనందంతో ముగిసిందనమాట.
చూసారా ఫ్రెండ్స్, మన తెనాలి రామకృష్ణుడు ఎంత తెలివైనవాడో, ఎంత తమాషా మనిషో. రాజుగారు పెట్టిన విచిత్రమైన రూల్ ఎంత కష్టంగా ఉన్నా కొంచెం కూడా భయపడకుండా తన తెలివితో, హాస్యంతో దాన్ని ఎలా ఎదుర్కొన్నాడో.
అవును, నవ్వుతే ఫైన్ అనే భయాన్ని పోగొట్టి అందరినీ నవ్వించి చివరికి పెద్ద బహుమతి కూడా గెలుచుకున్నాడు.
నిజమే, మనకేదైనా కష్టమొచ్చినా లేదా ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైనా మనం భయపడకుండా తెనాలిలాగా తెలివిగా ఆలోచిస్తే
దాన్ని కూడా మనం సరదాగా మార్చుకోవచ్చు, పరిష్కరించుకోవచ్చు. నవ్వు అనేది ఎంత ముఖ్యమో, ఎంత పవర్ఫుల్లో కూడా ఈ కథ చెబుతుంది కదా.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకోసం ఒక చిన్న ఆలోచన. కథ మొదట్లో తెనాలి రామకృష్ణుడు ఆ పేద ముసలాయనను, ఇద్దరు పిల్లలను పిలిచి చెవిలో ఏదో రహస్యం చెప్పాడు కదా?
ఆ, చెప్పాడు.
వాళ్ళకి ఏం చెప్పే ఉంటాడని మీరు అనుకుంటున్నారు?
భలే ప్రశ్న. ఆ పిల్లల్ని కావాలనే అలా చిరిగిపోయిన బట్టలతో, ఒంటినిండా మట్టితో, ఆ విరిగిన బొమ్మ పట్టుకొని విందులోకి వెళ్లి గొడవ పడమని తెనాలే చెప్పాడా?
ఏమో, వాళ్ళ గొడవ తర్వాత తెనాలి వచ్చి ఆ వింత తీర్పు చెప్పటం, ఇదంతా ముందే వేసుకున్న ప్లానా?
ఏమంటారో అది తెనాలి రామకృష్ణుడికే తెలియాలి. ఆయన తెలివితేటలు అలాంటివి మరి. ఫ్రెండ్స్ కూడా ఆలోచించండి, ఏం జరుగుంటుందో.
సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ సరదా కథ ఇంతే.
అవును, మళ్ళీ ఇంకో మంచి కథతో, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలతో మిమ్మల్ని కలుస్తాం.
అంతవరకు సెలవు. జాగ్రత్త friends, bye bye.
Bye bye.